ఏమండి, గోదావరి గట్టు మీద రామశిలక అనే సాంగ్ సూపర్ డూపర్ హిట్ అయింది కదా, ramana gogula అని పాడారు ఆ పాట. ఇప్పుడండి ఈ ramana gogula గారికి ఒక కోరిక మిగిలిపోయిందంట. అదేంటంటే ఎలాగైనా సరే పవన్ కళ్యాణ్ గారి సినిమాలో ఒక్క పాట అయినా పాడాలి అని చెప్పేసి. గతంలో పాడాడు ఇతను, పవన్ కళ్యాణ్ గతంలో చాలా పాటలు పాడాడు, బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. అని ఈయన ఏమంటాడు, అప్పుడు పవన్ కళ్యాణ్ వేరు, అప్పుడు నేను పాడానంటే అది వేరు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ వేరు. ఇప్పుడు ఒక్క పాట నా పాడితే నా నేను చేసే నా ప్రొఫెషన్కి పరిపూర్ణత దక్కుతుంది అని చెప్తున్నాడు. దానికి కారణం ఏమంటున్నాడంటే, నేను అమెరికాలో సెటిల్ అయ్యాను, నా ప్రొఫెషన్లో నేను అమెరికాలో బిజీ ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఇక్కడ చేస్తున్నట్టు సేవల గురించి అమెరికాలో నా తోటి ఉద్యోగులు చెబుతూ ఉంటే నాకు గర్వంగా ఉంది, నా రోమాలు నిక్కబొడుస్తున్నాయి. ఇదే పవన్ కళ్యాణ్కి నేను పాటలు పాడాను అంటే అదేదో నా నా గొప్ప చెప్పుకోవటం, నా చరిత్ర చెప్పుకోవటం కింద మిగిలిపోతుంది తప్పితే వాళ్ళు నమ్మే పరిస్థితి అక్కడ కనపట్టలేదు. కాబట్టి ఒక్కసారైనా నాకు పవన్ కళ్యాణ్ గారితో అపార్ట్మెంట్ ఇప్పిస్తే మరి నేను నా మనసులో ఉన్న కోరిక ఆయన ముందు వెళ్ళగొక్కుతాను. మరి ఆయన ఓకే అంటే, అంగీకారం వ్యక్తం చేస్తే ఓకే, నేను సక్సెస్ అయినట్టే అని చెప్తున్నాడట. ఇందుకోసం అతను తమన్నాని కలిసాడట, music director తమన్ తమన్నా కలిసా తమన్నా సారీ తమన్నా కలిసాడట. కలిసి రాబో చిత్రంలో పవన్ కళ్యాణ్ గారిది ఏదో ఒక పాట నాకు అవకాశం ఇప్పించండి చెప్పేసి రిక్వెస్ట్ చేసుకున్నాడట. అతను ఏమంటాడు, ఏమో మరి సార్ని కలండి, సార్ ఓకే అంటే నాకు అభ్యంతరం ఏముందని చెప్పేసి అతను అంటం జరిగింది. అయితే అతను ప్రస్తుతానికి అయితే చాలా ప్రయత్నం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ గారిని కలటం. ఇంకోటి ఏంటంటే, ఈ గోదావరి గట్టు మీద సాంగ్ చాలా బాగుందని చెప్పి వెంకటేష్ స్వయంగా ఫోన్ చేసి ramana gogula ప్రశంసలు వ్యక్తం చేసిన, మెచ్చుకున్న ఇతను ఏమంటున్నాడు, పవన్ కళ్యాణ్ గారికి నచ్చిందో లేదో ఈ పాట, యూట్యూబ్లో ఆయన చూసాడో లేదో, ఆయనకి నచ్చితే ఇంకా నా లైఫ్ సక్సెస్ అయినట్టే, ఆయనకంటూ ఈ పాట నచ్చితే, యూట్యూబ్లో ఆయనంటూ ఈ పాట చూస్తే సోషల్ మీడియాలో నాకు ఒక అవకాశం ఇస్తాడు భగవంతుడా, ఇది జరగాలని పదే పదే కోరుకుంటున్నాడు. చూద్దాం, మనం కూడా పాప ramana gogula మంచి పాట చక్కగా పాడాడు కాబట్టి, గతంలో పవన్ కళ్యాణ్ గారికి ఎన్నో హిట్స్ ఇచ్చాడు కాబట్టి మరి ఇతని అభ్యర్థనను పవన్ కళ్యాణ్ అంగీకరించాలని చెప్పేసి మనం కూడా కోరుకున్నాం. Thank you.